కాకా వెంకటస్వామి గారి జన్మదినం సందర్భంగా పారిశ్రామిక ప్రాంతమైన రామగుండం ఏరియాలో INTUC తరఫున వారికి నివాళులు అర్పించాలని, వారి దేశానికి చేసిన సేవల్ని స్మరించుకోవాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. దాదాపుగా 55 సంవత్సరాల కింద వెంకటస్వామి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు రామగుండంతోని సంబంధాలు ఉన్నాయి. ఏదైతే బి పవర్ హౌస్ ఈ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు వాళ్ళ అన్నగారు నారాయణ స్వామి గారు ఈ ప్రాంతంలో ఉండి ఆ కన్స్ట్రక్షన్ని పర్యవేక్షించడం జరిగింది. ఆ తర్వాత వెంకటస్వామి గారు దాదాపుగా 3 సార్లు సిద్దిపేట నుంచి పార్లమెంటు సభ్యుడిగా, 4 సార్లు రామగుండం అంటే ఈ పెద్దపల్లి నుంచి పార్లమెంటు సభ్యుడిగా ఉండి 1957 సంవత్సరంలో చెన్నూరు సిరిపూరు డబల్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరిగింది. వారు ఎమ్మెల్యే పదవికి, ఎంపీ పదవికి రాజీనామా చేసి 78లో ఎమ్మెల్సీ అయి చెన్నారెడ్డి క్యాబినెట్లో పౌర సరఫరాల మంత్రిగా, కార్మిక మంత్రిగా పనిచేయడం జరిగింది. సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. లోకసభ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా, పార్లమెంట్లో డిప్యూటీ లీడర్ అపోజిషన్గా, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా దాదాపు ఎన్నో కార్యక్రమాలు తీసుకుని ఆయన ఉన్నటువంటి 75 సంవత్సరాల రాజకీయ జీవితంలో కార్మికుల వాక్కుని, కార్మికుల గొంతుని భారతదేశంలో ప్రతిబింబింపజేశాడు. అంతేకాదు, దళిత జాతి అభ్యున్నత కోసం బ్రహ్మాండమైన కృషి చేసినటువంటి కాకా వెంకటస్వామి గారు ఈ దేశంలో కేవలం చదువే ముఖ్యం కాదు, కామన్ సెన్స్ ఉండాలా, ప్రజలకు సేవ చేసే దృక్పథం ఉండాలనే ఆలోచనతోని శ్రీమతి ఇందిరాగాంధీకి అత్యంత సన్నిహితంగా ఉండి ఇవాళ ఢిల్లీలో ఏఐసిసి ఆఫీస్ ఏదైతే ఉందో 24 అక్బర్ రోడ్డు, అది వెంకటస్వామి గారికి అలాట్ చేసిన క్వార్టర్. అయినా కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది ఉన్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ సిండికేటు ఇండికేటు అని విడిపోయిన సందర్భంలో ఇందిరాగాంధీ స్థాపించిన కాంగ్రెస్ పార్టీకి ఆఫీస్ లేకపోతే వాలంటరీగా ముందుకొచ్చి, అమ్మా ఇందిరాగాంధీ గారు, మనకు ఆఫీస్ లేదు, నాకు 24 అక్బర్ రోడ్లో క్వార్టర్ ఉంది, నా క్వార్టర్ పార్టీకి ఇతను తీసుకుని ఇవాళ దాకా అదే ఏఐసిసి ఆఫీస్ ఉంది.
ఆమె అడిగింది ఆయన్ని, స్వామీజీ ఆప్ కహాं रहते అంటే నేను ఏదో ఒక సింగిల్ రూమ్ లోనే ఉంటాను, నాకు ఇంత పెద్ద క్వార్టర్ అవసరం లేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన గొప్ప వ్యక్తి. అంతేకాదు, సింగరేణి కాలనీలో ఉన్నటువంటి 6 లక్షల మంది కార్మికులకి మూడో బెనిఫిట్ గా కాంట్రిబ్యూటరీ పెన్షన్ రావాలని పార్లమెంట్ లో పివి నరసింహ గారితో మాట్లాడి బిల్లు పెట్టి చేయించిన గొప్ప ఘనత అయింది. అంతేకాదు, ఏ రోజు కూడా రూరల్ డెవలప్మెంట్ మంత్రిగా, జౌళి శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, పౌర సరఫరా మంత్రిగా ఎన్నో సేవలు చేసినటువంటి వెంకటస్వామి గారికి ఇవాళ మనం స్మరించుకొని ఆయన ఆశయ సాధన కోసం కార్మికులు, బలహీన వర్గాలు అందరూ ఆయనకి జోహార్లు అర్పిస్తూ వారి ఆత్మ ఆనంద లోకాల్లో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.